హ్మ్.
ఎంతోమంది బాధపడుతున్నారు సార్, నిజంగా ఏడుపు వచ్చేస్తుంది సార్.
ఇప్పుడు ఎన్ని మార్క్స్ వచ్చాయండి?
ఏంటి
అంటే నార్మలైజేషన్ వల్ల మీరు ఎఫెక్ట్ అయ్యారా?
నార్మలైజేషన్ వల్లే సార్ ఎఫెక్ట్ అయ్యింది.
హ్మ్.
దీంట్లో 17th రాసాను సార్, మా స్కోర్ ఏమో 56 ఉంది సార్. టెట్లోనేమో వెయిటేజ్ 120 మార్క్స్ సార్ నాకు TET marks.
Okay. Okay madam.
నార్మలైజేషన్ వల్ల మా వెనకాల ఉన్న వాళ్ళు ముందుకెళ్ళారు, మేము మాత్రం అలాగే అయిపోయాం సార్. 7 సెక్షన్స్ పెంచి 3 సెక్షన్లు ఆపేస్తే ఎలా ఉంటుంది సార్? మాకు మెథడ్స్లో అలా టఫ్గానే ఇచ్చారు కదా సార్. 17th morning సెక్షన్లో కూడా ఎస్జిటి టఫ్గానే ఉంది సార్. మెథడ్స్ అవి కంటెంట్ ఎవరైనా ఇప్పుడు చదివిన వాళ్ళు ఎవరైనా రాస్తారు సార్ మినిమం పేపరు.
అంతే కదండీ! అంతేగా మరి.
అలా కాదు ఇలా కొంతమందే రాస్తారని ఏముంది సార్. నార్మలైజేషన్ వల్ల అసలుకి మేము చదివింది వృధా అయిపోయింది సార్ ఈరోజు.
అయ్యయ్యో! ఇప్పుడు ఇంత ఫ్యామిలీతో మీరు ఇన్ని సంవత్సరాలు వెయిట్ చేసి జాబులన్నీ వదిలేసుకొని పిల్లలతోటి.
నేను డిఎస్సి వస్తుంది, డిఎస్సి గురించే వెయిట్ చేసాం సార్.
హ్మ్.
మాకేం పెద్ద ఆస్తులు లేవు, ఏమీ లేదు సార్. మేమంతా కూడా ఈ ఎడ్యుకేషన్ మీదే అలా చదువుకుంటా, మాకు అసలు ఏమీ లేదు సార్. కేవలం డిఎస్సి గురించి ఉన్నాం సార్.
అదేలెండి.
పిల్లలతో మాకు అంతవరకే అయింది, అలా చదువుదాం సార్.
అదేలెండి.
చాలా అన్యాయం సార్ ఇది మాత్రం. అసలుకి మా లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు సార్.
అవునండి.
ఎంతమంది చదివారు సార్, ఎంతమంది
అవునండి. అవును.
నార్మలైజేషన్ చేయకుండా యాడ్ స్కోర్లు కూడా ఎందుకు సార్ పేపర్లో? ఏదైతే 2 ఆప్షన్లే కరెక్ట్ అయితే 2 ఆప్షన్లే ఇవ్వండి సార్. ఎందుకు క్లాస్లో హడావిడిగా ఆ రోజుకి యాడ్ స్కోర్లు ఇచ్చేశారు, వెంటనే స్కోర్ కార్డులు రిలీజ్ చేశారు సార్.
వాళ్ళు అధికారులు చేసిన తప్పుకి సెషన్ అంతా మార్కులు కలపడం అది తప్పు కదా! అంతే కదండీ!
పోనీ అక్కడ వరకు బిట్లు వదిలేసేసి అక్కడ వరకే చేయొచ్చు కదా సార్. 3 బిట్లకి వదిలేశారనుకోండి, 1.5 మార్క్స్ తీసేసి అక్కడ వరకే వెయిటేజ్ ఇవ్వచ్చు కదా సార్. ఏదో జీవితాలు బాగుపడతాయి అనుకుంటే ఇంకా ఇంకా ఏడుస్తూనే ఉన్నాం సార్.
అదే. అయ్యో!
ఈ నార్మలైజేషన్ వల్ల కలిసిన వాళ్ళు ఆనందంగా ఉన్నారు, కలవని వాళ్ళు ఏడుస్తున్నారు సార్. మాకు కూడా పెంచితే మాకు ఈరోజు ఉద్యోగం వచ్చేది. మమ్మల్ని అక్కడ ఆపేయటం వల్ల మా వెనకాల ఉన్న వాళ్ళు వెళ్ళారు, మాతో ఉన్న వాళ్ళు వెళ్ళారు. కనీసం రిజర్వేషన్లో కూడా ఈరోజు పోస్ట్ లేకుండా పోయింది సార్.
ఘోరం అండి.
చాలా చాలా అంటే చాలా బాధ వేస్తుంది సార్.
సరే మేడం. నేను లాయర్ గారితో మాట్లాడతానులెండి.
Okay sir.
Okay అండి. ఓకే. నమస్తే.
సార్.